Sir Ponnam Prabhakar sir.
కాదు, వాళ్ళ ప్రియ మాట్లాడుతున్నారు, చెప్పండి.
సార్తో మాట్లాడాలి సార్.
నాతో మాట్లాడాలి, సార్తో మాట్లాడడం కష్టం ఇప్పుడు. చెప్పండి విషయం ఏంటో.
DSC గురించి సార్.
DSC గురించి ఇప్పుడు సెక్రటేరియట్లో మీటింగ్ నడుస్తుంది. దానికి సంబంధించిన అందరూ కూడా ఇప్పుడు హై లెవెల్ కమిటీ మీటింగ్ నడుస్తుంది. ఈ మీటింగ్లో మీకు దాదాపుగా పోస్ట్పోన్ చేస్తామని మీరు అడిగింది పోస్ట్పోన్ కోసమే కదా?
అవును సార్, పోస్ట్ పోన్ కోసం.
ధన్యవాదాలు. తప్పకుండా పోస్ట్పోన్ చేసే అవకాశం కనబడుతుంది. దాదాపు 2 నెలలు పోస్ట్పోన్ చేస్తారు. మీరు ఏం టెన్షన్ పడద్దు, రిలాక్స్గా ఉండండి. ఓకేనా?
Thank you sir, thank you so much sir.
Bye.
Postpone కోసం.
ధన్యవాదాలు.
Sir Ponnam Prabhakar sir.
కాదు, వాళ్ళ ప్రియ మాట్లాడుతున్నారు, చెప్పండి.
సార్తో మాట్లాడాలి సార్.
నాతో మాట్లాడాలి, సార్తో మాట్లాడడం కష్టం ఇప్పుడు. చెప్పండి విషయం ఏంటో.
DSC గురించి సార్.
DSC గురించి ఇప్పుడు సెక్రటేరియట్లో మీటింగ్ నడుస్తుంది. దానికి సంబంధించిన అందరూ కూడా ఇప్పుడు హై లెవెల్ కమిటీ మీటింగ్ నడుస్తుంది. ఈ మీటింగ్లో మీకు దాదాపుగా పోస్ట్పోన్ చేస్తామని మీరు అడిగింది పోస్ట్పోన్ కోసమే కదా?
అవును సార్, పోస్ట్పోన్ కోసం.
ధన్యవాదాలు. తప్పకుండా పోస్ట్పోన్ చేసే అవకాశం కనబడుతుంది. దాదాపు 2 నెలలు పోస్ట్పోన్ చేస్తారు. మీరు ఏం టెన్షన్ పడద్దు, రిలాక్స్గా ఉండండి. ఓకేనా?
Thank you sir, thank you so much sir.
Bye.
Postpone కోసం.
ధన్యవాదాలు.